Welcome to my YouTube channel Ramesh online. ప్రతి పెన్షనర్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం, పెన్షన్లకు గుండె లాంటిది పీపీఓ. పొరపాటున ఈ మిస్టేక్ చేస్తే ఎలా రాబట్టుకోవాలి, అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షన్లకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ పీపీఓ. అంటే ఏజీ ఆఫీస్ నుంచి పెన్షన్ శాంక్షన్ చేస్తూ ఇవ్వబడే పెన్షన్ పేమెంట్ ఆర్డర్. సర్వీస్లో ఉండగా రిటైర్మెంట్కు ముందు మన పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో పాటు పంపినప్పుడు ఏజీ ఆఫీస్ వారు పరిశీలించి మనకు పెన్షన్ మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులే పెన్షన్ పేమెంట్ ఆర్డర్, పీపీఓగా పేర్కొంటాం. పీపీఓ పాత ఒక పేజీ ఉంటుంది, పాత వారికి అయితే కొన్ని పేజీలు ఉంటుంది. వీటితో మనం రిజిస్టర్ కూడా తయారు చేసుకోవచ్చు. ఎలా రిజిస్టర్ తయారు చేసుకోవచ్చో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా మొదటి పేజీగా మీ వివరాలు అనగా పేరు, రిటైర్ అయిన తేదీ, హోదా, కార్యాలయము, రిటైర్ అయినప్పటి పే, పే స్కేలు, గ్రేడు, చిరునామా, పుట్టిన తేదీ, permanent address, mobile number, Aadhaar number, PAN number, blood group, bank ఖాతా నెంబరు, బ్రాంచ్ వంటి పర్సనల్ డీటెయిల్స్ వివరాలను టైప్ చేసి కానీ లేదా అందంగా రాసి కానీ పెట్టుకోవాలి. మన పీపీఓ ఆర్డర్ ముందు వెనుక ఒక దళసరి పాలిథిన్ పేపర్ పెట్టాలి. తర్వాత ఓ 10 A4 size conquest తెల్ల కాగితాలను పెట్టాలి. మీ ఆధారు, పెన్షన్ బ్యాంక్ పాస్బుక్ మొదటి 2 పేజీలు, ఈహెచ్ఎస్ కార్డు జెరాక్స్ కాపీల్ని పెట్టాలి. మీ స్పౌజ్ ఆధారు, పాను, ఈహెచ్ఎస్ కార్డు జెరాక్స్ కాపీలు పెట్టాలి. తర్వాత ఓ 4 వైట్ పేపర్స్ పెట్టి అందమైన బౌండ్ బుక్గా తయారు చేయించి మన వద్ద భద్రంగా ఉంచుకోవాలి. అయితే ఈ పీపీఓ రిజిస్టర్ వల్ల ఉపయోగం ఏంటి, ఇప్పుడు ఒకసారి చూద్దాం. Revised pension fixation, PRC fixation, quantum of pension మంజూరు వంటి అంశాలను ఈ బుక్లో రికార్డ్ చేసేటువంటి వీలుంటుంది. పెన్షన్ తదనంతరము ఫ్యామిలీ పెన్షన్ మంజూరుకు ట్రెజరీ వారు పీపీఓ ఒరిజినల్ ఇవ్వమని అడుగుతారు. మనం ఏదైనా కారణంతో పీపీఓను కోల్పోతే ఎస్టీఓ ద్వారా డిటిఓ గారికి నిర్ణీత ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకొని డూప్లికేట్ పీపీఓ పొందేటువంటి వీలుంటుంది. పీపీఓలో ఏ ఏ అంశాలు ఉంటాయి? ముందుగా అందరూ సర్వీస్ పెన్షనర్లు తమ పీపీఓను ఒకసారి పరిశీలించుకోవాలి. అందులో సర్వీస్ పెన్షనర్గా మన పేరు, పుట్టిన తేదీ నమోదు చేయబడి ఉంటాయి. అవి సరిగా నమోదు అయ్యాయా లేదా పరిశీలించుకోవాలి. మన పీపీఓలో స్పౌజు లేదా ఫ్యామిలీ పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ నమోదై ఉంటుంది. ఆ వివరాలు కరెక్ట్గా ముద్రించబడి ఉన్నాయా లేదా పరిశీలించుకోవాలి. పీపీఓలో spouse, family pensioner date of birth note చేయబడి ఉంటుంది. అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. మన పీపీఓలో service pensioner, enhanced family pension, family pension అనే 3 అంశాలు ఉంటాయి. వాటి ఎదురుగా వాటికి వచ్చేటువంటి మొత్తం కూడా నోట్ చేయబడి ఉంటుంది. వాటిని కూడా గమనించుకోవాలి. ఇప్పుడు వాటిని గురించి ఒకసారి చూద్దాం. సర్వీస్ పెన్షన్, ఇది మన లెంగ్త్ ఆఫ్ సర్వీసుకి సంబంధించి బేసిక్ పే ఆధారంగా నిర్ధారించబడుతుంది. సర్వీస్ పెన్షన్ జీవించి ఉన్నంత కాలము ఈ బేసిక్ పెన్షన్, దానిపై ఇతర అర్హత గల అలవెన్సులు చెల్లించబడతాయి. పిఆర్సీ అమలైనప్పుడు మన సర్వీస్ పెన్షన్ రివైజ్ కాబడుతుంది.
తర్వాతది రెండవది వచ్చేసి ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. ఉద్యోగి లేదా సర్వీస్ పెన్షన్ ఒకవేళ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షన్ వారి ఫ్యామిలీ పెన్షనర్కి ఇచ్చేటువంటిదే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. వివరంగా చూస్తే ఒక ఉద్యోగి సర్వీసులో ఉండగా మరణించినా లేక పెన్షనర్గా ఉండగా మరణించినా వారి వారసులకు కొంతకాలం పాటు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. రిటైర్మెంట్ వయసు 58 సంవత్సరాలుగా ఉన్న ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆయనకు 67 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు, అదేవిధంగా రిటైర్ అయ్యి సర్వీస్ పెన్షన్ పొందుతూ గనక మరణించినట్లయితే వారికి 67 సంవత్సరాలు లేదా 7 సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు ఫ్యామిలీ పెన్షనర్కు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. దీనినే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాం. ఇది ఎప్పటి వరకు చెల్లిస్తారు అన్నటువంటి విషయాలు కూడా ఈ పీపీఓలో రికార్డ్ చేయబడి ఉంటుంది. 2020 పిఆర్సీలో కూడా దీన్ని నిర్ధారిస్తూ ప్రభుత్వం అయితే ఓ సర్క్యులర్ మెమోని జారీ చేయటం జరిగింది. ఇక మూడవది ఫ్యామిలీ పెన్షన్. సర్వీస్ పెన్షన్ మరణిస్తే వారి వారసులకు ఇచ్చేదే ఫ్యామిలీ పెన్షన్. దీనిపై డిఆర్, ఐఆర్ వంటివి కూడా చెల్లించబడతాయి. సర్వీస్ పెన్షన్ లాగానే వీరికి కూడా పిఆర్సీల్లో బేసిక్ పెన్షన్ రివైజ్ చేయబడుతూ ఉంటాయి. ఫ్యామిలీ పెన్షన్కు కూడా వారి వయసు ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది కూడా చెల్లించబడుతుంది. ఈ అంశాలు మీ పీపీలో కరెక్ట్గా ఉంటే సంతోషం, కరెక్ట్గా లేకపోతే ఏమవుతుందిలే అనే ధోరణి వద్దు, వాటిని సరిచేయించుకోవాల్సిందే. లేనిచో మనం తదనంతరము వారికి మన వారసులకు ఇచ్చేటువంటి ఫ్యామిలీ పెన్షన్ రావడంలో కానీ, additional quantum of pension AQP మంజూరు విషయంలో కానీ చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఉదాహరణకు ఇటీవల ఓ సర్వీస్ పెన్షనర్ మరణించారు. వారి వారసులు ఎస్టీఓ గారిని కలిసి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని దరఖాస్తు ఇచ్చారు. ఎస్టీఓ అప్పుడు పీపీఓని చూడగా సామ్రాజ్యం అని పేరు ఉంది పీపీఓలో. ఆధార్లో, ఆస్తులలో, బ్యాంకు ఖాతాల్లో వారి పేరు మాత్రం సాంబమ్మగా ఉంది. కావున చెల్లదని పీపీఓలో పేరు మార్పు కోరుతూ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా సూచించారు. కాబట్టి మన వారసుల కోసం మనం ఉండగానే ఇటువంటివి సరిచేయించుకోవటం ఉత్తమం మరియు సులువు కూడా. స్పౌజ్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ పేరు సరిగా లేకపోతే తగిన ఆధారాలతో మన చివరి రిటైర్ అయిన చోట డీడీఓ ద్వారా పీపీఓలో పేరు సరిచేయమని దరఖాస్తుతో పాటు ఎస్ఆర్, ఒరిజినల్ పీపీఓ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు పంపి సరిచేయించుకోవాల్సి ఉంటుంది. ఇక డేట్ ఆఫ్ బర్త్ విషయంలో స్పౌజు లేదా ఫ్యామిలీ పెన్షన్ యొక్క date of birth pension proposals పంపే సమయంలో ఖచ్చితంగా నోట్ చేసి ఉండాలి. అది అన్నిటికీ ప్రమాణం అవుతుంది. గతంలో అయితే అనగా 2005కు ముందు స్పౌజ్ పేరు మాత్రమే నోటు చేసి పుట్టిన తేదీ వేయకపోవటం లేదా సుమారుగా వయసు వేయటం చేసేవారు. అందువల్ల పీపీఓలో పుట్టిన తేదీ చాలామందికి నోట్ అవ్వలేని సందర్భం ఉంది. డేట్ ఆఫ్ బర్త్ నోటు కాకపోయినా లేక తేడా పడినా సంబంధిత ధృవపత్రాలు అనగా study certificate, Aadhaar card, PAN card, వైద్యుడు ధృవీకరించిన వయసు ధృవపత్రము వంటి వాటిని జత చేసి పీపీఓ నకలుకు జత చేసి సంబంధిత ఎస్టీఓ గారిని కలిసి కోరితే వారు నమోదు చేస్తారు. లేదా ఐఎఫ్ఎంఎస్లో టీఎస్ ట్రెజరీ సైట్లో ఒక ఇన్సిడెంట్ని కనుక రైజ్ చేస్తే వారైనా సరిచేస్తారు. ఇవి సర్వీస్ పెన్షనర్ జీవించి ఉండగానే సరిచేయించుకోవటం ఎంతైనా అవసరం. గమనిక కనుక మనం చూసినట్లయితే మన పెన్షన్ ప్రపోజల్స్ పంపే సమయంలో పుట్టిన తేదీ ఖచ్చితంగా ఇవ్వాలి. అలా ఇచ్చినటువంటి తేదీ తర్వాత మార్పు చేయాలనుకుంటే చెల్లదు. అలా మార్పు చేసి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందిన చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు తిరిగి రీకవరీలు చెల్లించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కావున ఈ విషయంలో ఖచ్చితంగా ఉండాలి. పెన్షనర్స్ వారి పీపీఓలో స్పౌస్ పేరు తేడా పడినా లేదా స్పెల్లింగ్ తేడా పడినా లేదా సర్నేమ్ మాత్రమే ఉండి అసలు పేరు నమోదు కాకపోయినా లేదా స్పౌస్ డేట్ ఆఫ్ బర్త్ అసలు నమోదు కాకపోయినా లేదా తేడా పడినా వీటిని పీపీఓలో సరిచేయించుకోవాలి. మనం రిటైర్మెంట్కు ముందు పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో జత చేసి హెచ్ఓడి ద్వారా ఏజీ లేదా స్టేట్ ఆడిట్ ఆఫీస్కు ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. అలా పంపే ప్రపోజల్స్లో స్పౌజ్ పూర్తి పేరు, date of birth, Aadhaar, PAN లేదా టీసీ లేదా స్టడీ సర్టిఫికేట్లలో ఒకే విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎస్ఆర్లో ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ పూర్తి వివరాలతో నమోదు చేయించుకోవాలి. వీటి ఆధారంగా పెన్షన్ ప్రపోజల్స్లో డిస్క్రిప్టివ్ రోల్స్ తయారు చేయించడం జరుగుతుంది. కావున పీపీఓలో పేరు, డేట్ ఆఫ్ బర్త్ తేడాగా నమోదైతే వారు వారి వారి ఎస్ఆర్ పెన్షన్ ప్రపోజల్స్లో ఉన్న వివరాలు పీపీఓలో పోల్చి చూసుకోవాలి. అయితే మనం ముఖ్యంగా ఈ కింది రెండు అంశాలను అయితే చూసుకోవాల్సి ఉంటుంది. వాటిలో మొదటగా మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్ కరెక్ట్గా ఉండి పీపీఓలో తేడా కనుక నమోదై ఉన్నచో మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ ఎస్ఆర్, పీపీఓ, మీ వద్ద ఉన్న పెన్షన్ ప్రపోజల్ సెట్ జెరాక్స్ను అటాచ్ చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా నేరుగా ఏజీ ఆఫీస్ హైదరాబాద్ వారికి పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓని పంపుతారు. ఒకవేళ మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లోనే మీ స్పౌస్ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడా ఉంటే మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటరు ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ పీపీఓ జత చేసి మీ ఎస్ఆర్ మీ డీడీఓ గారిచే ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ ఎంటర్ చేయించి మీ spouse name, date of birth వివరాలు ఒకే విధంగా ఉన్న టీసీ కానీ స్టడీ సర్టిఫికేట్ కానీ ఆధారు, పాన్ 3 కాపీలు జెరాక్స్ కాపీలు జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్లో మీరు రిటైర్ అయినటువంటి కార్యాలయాధిపతి ద్వారా నేరుగా ఏజీ ఆఫీస్ హైదరాబాద్కు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓలు పంపుతారు. ఒకవేళ మీరు మీ స్పౌజ్ పేరు గతంలో ఉన్న పేరును ప్రస్తుతం మార్చుకొని మరో పేరు పెట్టుకొని ఆ పేరు కూడా పీపీఓలో నమోదు చేయించుకోవాలనుకుంటే నోటరీ అఫిడవిట్ లేదా దినపత్రికల్లో ప్రకటన, గెజిట్ పబ్లికేషన్ కాపీలు ఎస్ఆర్కు జత చేసి హెచ్ఓడి ద్వారా నేరుగా ఏజీ ఆఫీస్కి మీ దరఖాస్తుని ద్వారా పంపుకోవాల్సి ఉంటుంది. సర్వీస్ పెన్షనర్ స్పౌజ్ డెత్ అయ్యి రీమ్యారేజ్ కనుక చేసుకుంటే సదరు భార్య పేరును పీపీఓలో ఎంటర్ చేయుటకు first wife death certificate, remarriage registration certificate, second wife name and date of birth వివరాలు ఒకే విధంగా ఉన్న టీసీ కానీ లేకపోతే స్టడీ సర్టిఫికేట్ లేదా ఆధారు, పాన్ కార్డు అటెస్టెడ్ కాపీలు జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్లో 3 కాపీలు తయారు చేయించి జత చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా నేరుగా ఏజీ ఆఫీసు హైదరాబాద్కు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓని పంపుతారు. మీ spouse name, date of birth కరెక్ట్గా మీ పీపీఓలో నమోదై ఉండి మనకు సిఎఫ్ఎంఎస్ నుంచి మంత్లీ జారీ చేయబడే పేస్లిప్లో మాత్రం పేరు తేడా పడితే లేక పుట్టిన తేదీ కనుక నమోదు కాకపోతే మీరు మీ సంబంధిత ఎస్టీఓ గారికి సదరు తేడాలు పీపీఓ ప్రకారము సరిచేయమని లేఖ రాసి పీపీఓ, స్పౌజ్ ఆధారు లేదా పాను, స్టడీ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీలు జత చేసి ఇచ్చి సరిచేయమని కోరవచ్చు. అప్పుడు వారు వాటిని పరిశీలించి సరిచేస్తారు. ఇది ఫ్రెండ్స్ సమాచారం. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends, thank you for watching my videos.